Welcome back to my channel. చాలామందికి వచ్చినటువంటి డౌట్స్ ఏంటి అంటే, మార్చిలో ఏదో మనం ఓటీసీ అనేది చూడబోతూ ఉన్నాము, P2P అనేది కూడా జరుగుతుంది అనేటటువంటి ఇంకా చాలా అంటే మనకు లాంచ్ అవుతూ ఉందా, మనం లిస్టింగ్లోకి వచ్చేసామా అని చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాటన్నిటి గురించి క్షుణ్ణంగా క్లుప్తంగా అన్ని వీడియోల్లో కూడా తెలుసుకుందాం. కానీ ఫస్ట్ మనం చేయవలసినటువంటి పని, మనం ఇప్పుడు ఇంపార్టెంట్గా ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేయాల్సిన పని, రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ స్టాప్ చేసినటువంటి వాళ్ళు మైనింగ్ స్టార్ట్ చేయడం. ఈ రెండు కరెక్ట్గా స్టార్ట్ చేసేస్తే మనం హ్యాపీగా మూవ్ అయిపోవచ్చు. కొద్దిమంది ఇది నిజమా మేడం, మేము 3 మంత్స్ అయిపోయింది అకౌంట్ క్రియేట్ చేసుకొని, మేము మైనింగ్ అనేది స్టాప్ చేసేసాము, మా దగ్గర ఇప్పుడు 10 కాయిన్స్ ఉన్నాయి, 15 కాయిన్స్ ఉన్నాయి అనే డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఎస్, ఇది నిజము. ఇప్పుడు మీరు పోస్టర్లో కనిపించేటటువంటి ఆ లిస్ట్ ఉంది కదా, టైం టేబుల్ లాగా, దాన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఏదైతే మిస్ చేసుకున్నారో, ఏదైతే కాయిన్స్ కోల్పోయారో, ఏదైతే మీరు కావాలి అనుకుంటూ ఉన్నారో, దేనికోసమైతే డిజైర్తో మీరు మెసేజెస్ చేస్తూ ఉన్నారో, వీటన్నిటికి కూడా సొల్యూషన్ ఒక్కటే. 28 డేస్ పర్ఫెక్ట్గా మీరు ఈ సైకిల్ అనేది కంప్లీట్ చేసుకుంటే, మైనింగ్ సైకిల్ అనేది మీరు ఎక్కడ మిస్ అయిపోయారో, ఎన్ని మిస్ అయిపోయారో అన్నీ కూడా వచ్చేస్తాయి. అదేవిధంగా మీ తరువాత రిజిస్టర్ అయినటువంటి డైరెక్ట్ కావచ్చు, ఇండైరెక్ట్ కావచ్చు, వాళ్ళను కొంచెం యాక్టివేట్ చేసి యాక్టివ్గా పెట్టుకుంటే మన దగ్గర ఏవైతే బర్న్ అయిపోయాయో వాళ్ళ ద్వారా వచ్చినటువంటి కంపెనీ నుంచి వచ్చినటువంటి 250 కాయిన్స్ కానీ 500 కాయిన్స్ కానీ మనకు కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వెంటనే ఇమ్మీడియట్లీ మనం స్టార్ట్ చేయాల్సింది 28 డేస్ మనం మైనింగ్ సర్కిల్ అనేది స్టార్ట్ చేయాలి. మరి ఎట్లా మేడం, నైట్ 1:30 మిస్ అయిపోతుంది అంటే పర్లేదు, ఒకటి అట్లా మిస్ అయితే ప్రాబ్లం ఏం లేదు. మినిమం డేలో 4 అనేది కంప్లీట్ చేసుకున్నాము అంటే మనకు ఎన్ని కాయిన్స్ అయితే మనం బర్న్ అయిపోయాయో అన్నీ కూడా రిసీవ్ చేసుకుంటాం. అంటే 99.9% మనం రిసీవ్ చేసుకుంటాము అని మన కంపెనీ మనకు చెప్పింది. మీరు బాగా అక్కడ ఇచ్చినటువంటి పోస్టర్లో ఉండేది టైం టేబుల్ ఏ విధంగా ఉంది, ఆ టేబుల్ అనేది ఒక్కసారి మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. అంటే మనం ఎన్ని రోజులు చేస్తే ఎన్ని సైకిల్స్ మనకు రిటర్న్ వస్తాయి, మనం రోజులో ఎన్నిసార్లు చేయాలి, ఎన్నిసార్లు మిస్ అయినా పర్లేదు అనే విషయం ప్రతి ఒక్కటి కూడా మనకు స్క్రీన్ మీద ముందు చూపించిన దాంట్లో ఉంది కదా, అక్కడ ఒక్కసారి స్టాప్ చేసి చూడండి. కాబట్టి ఇది నిజమేనా, ఇది నిజమేనా, ఇంకొకటి ఆల్రెడీ లిస్టింగ్ లేకొచ్చిందంట, ITLG వస్తూ ఉందంట, ITL వస్తూ ఉందంట, P2P వస్తూ ఉందంట, ఇవన్నీ అంటా కాదు, అన్నీ కూడా వస్తాయి. మనం అన్నీ కూడా చూస్తాము. అంటే ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేస్తూ ఉన్నారు, ఈ విధంగా చేయడం ఇదంతా వీళ్ళు చెప్పేదంతా తప్పబ్బా, ఇలాంటివన్నీ వాళ్ళు చెప్పేది తప్పు, మనం చెప్పేది తప్పు అనేటటువంటిది డిసైడ్ చేయడానికి మనకు తొందరలో ఇవన్నీ మార్చిలో చాలా మంచి అప్డేట్స్ వస్తాయి. అప్పుడు డిసైడ్ అవుతారు. కానీ ఇప్పుడు మైనింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి.
పక్కన వాళ్ళు ఏదో చెప్పారని జడ్జిమెంట్ ఇస్తూ కూర్చొని మన టైము మీ టైము వేస్ట్ చేసుకోకుండా చేసేది మైనింగ్ అనేది ఒక 30 సెకండ్స్ 20 సెకండ్స్ చేసి అక్కడ పెట్టేసేయండి. కాబట్టి ఫ్రీ రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే చేసుకునే ప్రాసెస్ మొత్తం కూడా నా యూట్యూబ్ ఛానల్లో MILLIONAIRE HARSHA YouTube ఛానల్లో స్క్రీన్ రికార్డింగ్తో సహా మీకు ప్రతి పేజ్ అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఒక్కసారి ఆ ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి ఆ వీడియోని తీసుకొని మీరు చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్స్ రూపంలో పెట్టండి. ఇంకా కొద్దిమంది వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, గ్రూప్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి డౌట్స్ అడుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. ప్రతి వీడియో కూడా ప్రతి టాపిక్ గురించి ఉంది. ఒకసారి చూసి నిదానంగా చేసుకోండి. డౌట్స్ ఏదన్నా ఉంటే నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. Thank you, thank you very much. All the best.